Welcome to our channel. So ఈరోజు వచ్చేసి కొద్ది రోజుల నుండి marwadi go back, marwadi go back అనే నినాదం చాలా వినబడుతుంది. సో నిజంగానే వాళ్ళు వెళ్ళిపోవాలా ఈ రాష్ట్రం నుంచి అనేది ఏంటి అనేది మనకు ముందు ఓయూ జేఏసీకి సంబంధించిన అధ్యక్షులు ఉన్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారన్న?
బాగున్నాను
అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు తెలంగాణ నుంచి మార్వాడి గో బ్యాక్ అనే నినాదం అనేది వినిపిస్తుంది. సో నిజమేనా అంటే వాళ్ళ నిజంగానే ఎలగొట్టాలా ఏంటి అసలు నినాదం ఏంటి అది?
వాస్తవానికి మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ సంపదను ఆంధ్ర వాళ్ళు దోచుకుని వెళ్తురని దాదాపుగా ఒక 50-60 సంవత్సరాలు కొట్లాడి మనము తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది. ఈ తెలంగాణ కోసము ఇదే చెట్టుకు మన సంతోషాన్ని ఒక అన్న చనిపోవడం జరిగింది. ఎన్సీసీ గేట్ దగ్గర సిరిపురం యాదయ్య అని బగబగ మంటల్లో తను చనిపోతూ జై తెలంగాణ అంటూ తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేయడం జరిగింది. వేణుగోపాల్ రెడ్డి మన ఠాగూర్ ఆటో ద్వారా చనిపోయారు. కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, శ్రీకాంత్ చారి కావచ్చు, చాలామంది దాదాపుగా ఒక 1200 విద్యార్థులు బలిదానాలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సరే కొన్ని వలసలు రావడం వల్ల ఆగిపోయినాయి. తర్వాత ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకు ఉంది, తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ సపరేట్ అయింది కాబట్టి ఉద్యోగాలు అయితే వాళ్ళకు వస్తున్నాయి. సరే బిజినెస్ రూపంలో ఈ వచ్చేటి అయితే బంద్ అయిపోయినాయి. వాళ్ళు ఆగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మార్వాడి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ వలసలు ఎక్కువ అయిపోయి అప్పుడు ఏదో ఒక 20-30% ఉన్న వాళ్ళు ఇప్పుడు దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో బిజినెస్లలో 85 నుంచి 90% వాళ్ళే ఉన్నారు. ప్రతి గోల్డ్ స్మిత్ జ్యువెలరీ వాళ్ళే కావచ్చు, తర్వాత స్వీట్ షాపులు వాళ్ళే ఉన్నాయి. మార్వాడిలో చేయని బిజినెస్ తెలంగాణ రాష్ట్రంలో లేదు. లాస్ట్కు మన ఊర్లలో కూడా వాళ్ళే పెట్టారు. ఇదే మన ఉస్మానియా సిటీలో మణికేశ్వర్ నగర్ బస్తీ ఉంటుంది. ఆ బస్తీలో వాళ్ళు ఎవరో చిన్న చిన్న షాపులు పెట్టుకొని నడిపే పరిస్థితి, ఒక బండి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇప్పుడు మార్వాడి షాపులు పెట్టేసరికి ఆ చుట్టుపక్కల చిన్న చిన్న షాపులన్నీ క్లోజ్ చేయడం జరిగింది. అట్లా తెలంగాణలో ప్రతి మూల మూలన మార్వాడలు లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో అసలు షాప్సే లేకు పరిస్థితి అట్లా నడుస్తుంది. తెలంగాణ వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకు దాదాపుగా ఒక 85% స్థానికుల వాళ్ళకు రావాలి. బిజినెస్లలో కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, నీళ్లు నిధులు నియామకం కోసమే మనం తెలంగాణ తెచ్చుకున్నాము. అవి తెలంగాణ ప్రాంతం వాళ్ళకి 85% వర్తించాలి. నాన్ లోకల్ వాళ్ళకు రాజ్యాంగం ప్రకారం 15% ఉంది, అది అనుభవిస్తే మనం ఏమనము. కానీ మొత్తము వాళ్ళే వస్తే తెలంగాణ వాళ్ళకు ఇప్పుడు వ్యాపారులు కావచ్చు, రేపు ఫ్యూచర్లో రేపు మళ్ళీ వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటే రేపు ఫ్యూచర్లో పిల్లలకు వాళ్ళు లోకల్ అయిపోతారు, వీళ్ళు నాన్ లోకల్ అయిపోతారు. అది కూడా ప్రమాదం ఉంది. దీన్ని మేము ఉద్దేశించుకొని దాదాపుగా ఒక 4-5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఇప్పుడు మొన్న మోండా మార్కెట్లో ఒక వ్యక్తిని కొట్టడం జరిగింది.
కొట్టడం వల్ల
తర్వాత మొన్న వేరే ఆదిలాబాద్లో ఒక దాడి జరిగింది, మొన్న ఆల్రెడీ ఒక దాడి జరిగింది. ఇలా ఇవన్నీ ఆల్రెడీ ఏదో దీని వల్లనే వచ్చినట్టు కాదు, ఒక 4-5 సంవత్సరాల నుంచి ఒక చాప కింద నీళ్ళ ఒక ఉద్యమం జరిగింది. ఇది దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో మూల మూలన అంటుకున్నది. ఇది కంపల్సరీ వాళ్ళు రాకపోవడమా, ఒకవేళ వచ్చినా కూడా ఇక్కడ ఏదో వ్యాపార రీత్యమే రచ్చి వెళ్ళేటట్టుగా ఏమన్నా గవర్నమెంట్ దీన్ని చేయాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే. అప్పుడు అన్న ఇప్పుడు దీంట్లో ఒకటి అసలు మిస్టేక్ ఎవరిది అనుకోవచ్చు, అంటే మార్వాడి వాళ్ళదా లేకుంటే గవర్నమెంట్దా, అసలు ఎవరిది తప్పు ఉంది అనుకోవచ్చు ఏంటి?
ఇప్పుడు వాస్తవానికి బిజినెస్ వచ్చిన వాళ్ళు బిజినెస్ చేసుకొని ఆ బిజినెస్ వరకే ఉండాలి. ఆ బిజినెస్తో పాటు వాళ్ళు ఇక్కడ తెలంగాణ ఉన్న కల్చర్ పైన కావచ్చు, తెలంగాణ కూడా వీళ్ళు చిన్న చిన్న వ్యాపారుల వాళ్ళ కులవృత్తుల పైన కూడా ప్రమాదం అయింది. ఇప్పుడు వీళ్ళు ఒక జ్యువెలరీ షాప్ పెట్టిన తర్వాత పక్కపొంటి చిన్న ఒక గోల్డ్ స్మిత్ ఒక అవసరమైన ఒక షాప్ పెట్టుకున్నాడు, గోల్డ్ షాపు, ఆయన ఎత్తేసిండు కదా క్లోజు. ఒకటి పెద్ద స్టేషనరీ షాప్ పెట్టిండు, పక్కపొంటి చిన్న చిన్న తెలంగాణలో ఉన్న షాపులు అవుట్. తర్వాత మనం జనరల్ షాప్ కానీ, జనరల్ షాప్ కావచ్చు కానీ, మన కిరాణా షాప్ కావచ్చు, వీళ్ళందరూ కొమటోళ్ళు కుల వృత్తుల వాళ్ళు అందరూ మొత్తం వాళ్ళ వృత్తులను పోయినాయి కదా.
కిరాణా షాప్ వెనుకబడిపోయారు.
దీనివల్ల చాలా ప్రమాదం ఉంది. దీన్ని కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరు ఆలోచించి ఇది సరైన నిర్ణయము, దీనిలో అందరూ పాల్గొనాలి.
నిర్ణయం.
రేపు మేము ఓయూజేఏసీగా మేము ఆగస్టు 22న బంద్ ఇచ్చాము. మీరందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనాలని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
కానీ ఒకటన్న ఇంకొకటి ఇక్కడ విషయం ఏంటంటే, సో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద దీని మీద ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోవట్లేదు, ఎందుకు అనుకోవచ్చు? అంటే మోండా మార్కెట్లో కొట్టారు, సో ఇప్పటివరకు కూడా వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు?
మీద గొడవ జరిగింది, ఆయన కొట్టడం జరిగింది, అది కేసు అయింది. అది కేసు కూడా అది మా కేసు అయింది, అది కేసు అయింది. దాని మీద కూడా మన జడ్జిమెంట్ రావడానికి దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని ఫైనల్గా ఉంటుంది. బట్ ముఖ్య ఉద్దేశం అంటే తెలంగాణ వాళ్లకు, వ్యాపారస్తులకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు, మార్వాడి వల్ల, రాజస్థాన్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళు వీలైనంత వరకు వెళ్ళిపోవాలి. ఇది మేము మా ఓయూజేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే వెళ్ళిపోవాలంటున్నారా లేకుంటే వాళ్ళకు ఉన్న వ్యాపారం ఏమైనా తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నారా, ఎట్లా అది?
ఇక వెళ్ళిపోవాలంటేనే ఏదో ఒకటి వస్తుంది, వెళ్ళిపోవాలి వాళ్ళు. వాళ్ళు 15%లే ఉండాలి, 15% దాటి ఉండద్దు అట్లా.